న్యూ మారేడుపాక గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ముందుగా స్వామివారికి అభిషేకం, అర్చన, హోమంతో పాటు పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకుడు అరవిందచారి దంపతులు హనుమాన్ మాలాధారులకు అన్నప్రసాద వితరణ చేశారు. అనంతరం ఎటింగ్లైన్ కాలనీ హనుమాన్ దేవాలయ కమిటీ అధ్యక్షులు దాసరి శ్రీనివాస్, ఆలయ అర్చకుడు మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో పల్లెలు, గ్రామం, రాష్ట్రంతో పాటు దేశం సుభిక్షంగా ఉండాలని, ఆ దేవుని అనుగ్రహం ఎప్పటికీ మన మీదనే ఉండాలని కోరారు. దైవానుగ్రహంతో నిర్వహించే కార్యక్రమాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచి ఫలితాలను అందిస్తాయని తెలిపారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం ప్రతి ఒక్కరిపైన ఉండాలని కోరారు.
నరసింహస్వామి జయంతి సందర్భంగా న్యూ మారేడుపాకలోని నరసింహస్వామి దేవాలయంలో హోమం చేయడం జరిగింది. ఈ హోమం యొక్క పూర్తి ఉద్దేశం ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోని, సంపదలతోని ఆరోగ్యంగా ఉండాలని చెప్పనని, భారతదేశం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పనని, రైతులు పచ్చగా ఉండాలని చెప్పనని, భూమి పచ్చగా ఉండాలని చెప్పనని ఈ హోమం చేయడం జరిగింది. అంతేకాకుండా దాదాపు ఐదు వందల మంది భిక్షాపరులకు ఈరోజు అయ్యవారి ఆధ్వర్యంలో భిక్ష చేపట్టడం జరిగింది. ఈ ఈ భిక్ష చేపట్టినందుకు అయ్యవారికి మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
న్యూ మారేడుపాకలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈరోజు వైశాఖ శుక్ల చతుర్దశి నరసింహస్వామి జయంతి అనగా స్వామివారు జన్మదిన మరి సందర్భంగా నరసింహస్వామి ఆవిర్భవించిన దినం కనుక ఈరోజు దేవాలయంలో మరి స్వామివారికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు, ఉదయం అర్చనలు, పూజాది కార్యక్రమాలు, అదేవిధంగా సుదర్శన యాగములు, అదేవిధంగా ఆంజనేయ స్వామి దీక్షాపరులకి మరి అన్నప్రసాద్ దీక్షా కార్యక్రమం కూడా మరి చేయడం జరిగింది. మరి అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యతో మరి ఉండాలని, ఆ యొక్క ఆంజనేయ స్వామి అనుగ్రహం, లక్ష్మీనరసింహ స్వామి అనుగ్రహం ఎల్లవేళ ఉండాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యం ఉండాలని, ఆ యొక్క స్వామివారి అనుగ్రహం ఉండాలని మరి ఈరోజు ప్రత్యేకమైన మరి పూజ మరి నిర్వహించడం జరిగింది దేవాలయంలో. మరి స్వాములు మరి అర్చనవరం మరి భక్త మహాశయులకు మరి గ్రామ ప్రజలకి అందరికీ కూడా మరి లోకం అంతా కూడా సుభిక్షంగా రక్షణంగా ఉండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని మరి చేపట్టడం జరిగింది కనుక మరి అందరూ కూడా ఆ యొక్క మరి అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని స్వామి వారి యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా మనవి. మరి ఈరోజు పాల్గొన్న స్వాములకు కూడా మా దేవాలయం తరఫున మరి అర్చకుల తరఫున పూజారి తరఫున మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ.
కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు కొండిల్ల రామచందర్, మల్లేష్, శంకర్, రమేష్ రెడ్డి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.